శాస్త్రంలో దేవుడికి నివేదించిన ఆహార పదార్థాలను నైవేద్యం అని అంటారు. ఈ నైవేద్యం చాలా పవిత్రమైనది మరియు శుభప్రదమైనదిగా పరిగణించబడుతుంది. చాలామంది దేవుడి విగ్రహానికి నైవేద్యం సమర్పించిన తరువాత ఆ ప్రసాదాన్ని ఏం చేయాలో అర్థం కాదు. కొంతమంది ఆ నైవేద్యాన్ని తిరిగి భగవంతుని ప్రసాదంగా స్వీకరిస్తే, మరికొంతమంది దానిని దేవుడి దగ్గరే ఉంచేస్తారు. అయితే దేవుడి దగ్గర ప్రసాదం విషయంలో చోటు చేసుకునే గందరగోళం నియమాలు తెలుసుకుని జాగ్రత్తలు పాటించకుంటే కొన్నిసార్లు వారికి దురదృష్టాన్ని తీసుకురావడానికి పెద్ద కారణమే అవుతుంది. అసలు దేవుడికి నివేదించిన పదార్థాలను మనం తినకూడదని ధర్మశాస్త్రాలు చెబుతున్నాయి. అందుకే దైవారాధనలో ప్రత్యేకంగా భగవంతునికి నైవేద్యం పెట్టడమే కాకుండా వండిన పాత్రలను ముందుగా దేవుడికి నివేదించిన తరువాత తాము తినడం చాలామంది అలవాటుగా పెట్టుకుంటారు. భగవంతునికి నైవేద్యంగా పెట్టిన పదార్థాలు తినటం వలన మనం ఆరోగ్యంగా ఉంటామని వాస్తుశాస్త్ర నిపుణులు చెబుతున్నారు.